హాయ్ అండి, నా పేరు రాజేష్ అండి. మాది నల్గొండ డిస్టిక్ అండి. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే 10KB బిజినెస్ గురించి అండి. నాకు ఒక 2 months back, 3 months back నాకు పార్ట్ టైం జాబ్ గురించి నేను చాలా వరకు వెబ్సైట్లలో, అదే సోషల్ మీడియాలలో, యూట్యూబ్, ఫేస్బుక్ లాంటి దాంట్లో వెతకడంగా మన Srinivas sarakadam 10KB బిజినెస్ గురించి చూశాను. చూసి దానికి ఫర్దర్గా నేను లైక్స్ కొట్టాను. లైక్స్ కొడితే వాళ్ళు నా లైక్స్ని చూసి నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీకు ఈ కామర్స్ ఇది 10KB మీద మీకు ఇంట్రెస్ట్ ఉందా, మీకు పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు, ఏ ఫర్దర్గానైనా కానీ మేము మీకు హెల్ప్ చేస్తాం, లోగోస్ మేమే ఇస్తాం, వెబ్సైట్ మేమే ఇస్తాం, అన్నీ మేమే ప్రొవైడ్ చేస్తాం, ఇంట్రెస్ట్ ఉందంటే సరే సార్ నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను చేసుకుంటా సార్, నాకు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది సార్ అని చెప్పి అన్నాను. ఫర్దర్గా అన్నీ ఇచ్చారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి లాంచింగ్లో ఉన్నది, ఇంకా వెబ్సైట్ అనేది లాంచ్ చేస్తున్నాము. అట్లనే ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ దాని గురించి కూడా నాకు చాలా వరకు యాక్సెస్ అనేది ఇచ్చారు. దానికి కూడా నాకు ఇన్కమ్ సోర్సింగ్ గురించి కూడా ఈ ప్లాట్ఫామ్ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. దానికి చాలా సంతోషిస్తున్నానండి. Thank you very much sir.